దేశ ప్రజలకు కేంద్రం గుడ్ న్యూస్. ఆసుపత్రిలోని మెడిక్లెయిమ్ ప్రక్రియను వేగవంతం చేయడంపై చర్యలు చేపట్టింది. ఆరోగ్య బీమా క్లెయిమ్ ఆథరైజేషన్ 1 గంటలో, తుది సెటిల్మెంట్ 3 రోజుల్లో పూర్తి చేయడం తప్పనిసరిని కేంద్రం చేయాలని భావిస్తుంది. బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ప్రమాణాలతో బీమా క్లెయిమ్ అప్లికేషన్ ఫారాలను సులభంగా వినియోగదారుడు సులభంగా అర్థమయ్యేలా రూపొందించనుంది. ప్రతి భారత పౌరుడికి 2047 నాటికి ఆరోగ్య బీమా కల్పించాలన్న లక్ష్యంతో కేంద్రం చర్యలు తీసుకుంటుంది. మెడిక్లెయిమ్ ప్రాసెసింగ్ను డిజిటల్గా ప్రమాణీకరించేందుకు నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్ ప్లాట్ఫామ్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. 2024 జూలై నాటికి 34 బీమా సంస్థలు 300 ఆసుపత్రి నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్లో చేరాయి. మొత్తం 2 లక్షల ఆసుపత్రులు నేషనల్ హెల్త్ క్లెయిమ్స్ ఎక్స్చేంజ్లో భాగం చేయాలని కేంద్రం లక్ష్యంగా పెట్టుకుంది. క్లెయిమ్ ప్రాసెసింగ్ వేగవంతం అయితే ప్రజల్లో ఆరోగ్య బీమాపై నమ్మకం పెరుగుతుందనేసి కేంద్ర ప్రభుత్వం ఆశాభావం వ్యక్తం చేసింది. కొన్ని సందర్భాల్లో బీమా కంపెనీలు క్లెయిమ్లను పూర్తిగా తిరస్కరిస్తున్నాయి. దీనిపై నియంత్రణ అవసరమని కేంద్రం భావిస్తుంది. ఇక క్లెయిమ్లో తిరస్కరణకు తగ్గించేందుకు బీమా నియంత్రణ సంస్థ 2024లో కొత్త నియమాలను విడుదల చేసింది. ఇది చాలా మంచి విషయం కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఈ నిర్ణయం ఆథరైజేషన్ ఏదైతే క్లెయిమ్ ఆరోగ్య బీమా క్లెయిమ్ ఆథరైజేషన్ గంటలో యాక్సెప్ట్ చేయడం, 3 డేస్లో దీన్ని ఫైనల్ సెటిల్మెంట్ చేయడం, ఇది ఈ టార్గెట్తో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నట్టు తెలుస్తుంది. అసలు మన భారతదేశంలో అతిపెద్ద స్కామ్లో ఈ ఇన్సూరెన్స్ స్కామ్ నడుస్తుంది. అటు ఎల్ఐసి కానివ్వండి, ఇటు ప్రభుత్వ రంగ భాగస్వామ్య ఇన్సూరెన్స్లు కానివ్వండి, ప్రైవేటు ఇన్సూరెన్స్లు కానివ్వండి, ప్రజలను దోచుకొని తింటున్నాయి. ఇది తీవ్రమైన అంశం. దీనిపైన కేంద్ర ప్రభుత్వం ఇంకా నియంత్రణ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎల్ఐసి పైన చేయాల్సి ఉంటుంది. ఎల్ఐసి అనేది ప్రజల కొరకు, ప్రజల కుటుంబ పెద్ద చనిపోతే, కుటుంబంలోని ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి తోడుగా ఆర్థికంగా తోడు అందించాలనే ఉద్దేశంతోనే ఎల్ఐసి స్టార్ట్ చేస్తారు. కానీ ఈ ఎల్ఐసిలో ఎక్కువ చేరేది పేద మధ్యతరగతి కుటుంబాలు. ఎల్ఐసిలో వారి యొక్క పొదుపు రూపంలో పైసలను, డబ్బులను కడుతున్నారు. కానీ ఎవరైతే కుటుంబంలో మరణిస్తారో వారి మరణానంతరం వచ్చే క్లెయిమ్ సెటిల్మెంట్ను 1 ఇయర్ పాటు చేస్తున్నారు. 8 నెలలు, 6 మంత్స్, 1 ఇయర్ పాటు వాళ్ళ క్లెయిమ్ ఇవ్వకుండా ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటున్నారు. అంతేకాకుండా కొందరు అత్యుత్సాహంగా ఈ ఎల్ఐసి ఏజెంట్లు ఒక పాలసీ అయిపోయాక, లేదంటే ఒక పాలసీ హోల్డర్ మరణిస్తే ఆ క్లెయిమ్ సెటిల్మెంట్ చేసుకోవడంలో ఇంకొక పాలసీ చేస్తేనే మీకు ఫైనల్ సెటిల్మెంట్ చేస్తామనేసి కండిషన్ పెడుతూ వేధిస్తున్నారు. అంతేకాకుండా ఈ ఎల్ఐసి పాలసీ స్కీమ్ల పైన ఎక్కువ బతికేది ఎల్ఐసి ఏజెంట్లు అండ్ ఎల్ఐసి ఆఫీసర్స్ మాత్రమే, కానీ ఇటు ప్రజలకు ఎలాంటి దీనిపైన ఎక్కువగా ఉపయోగం లేదు. వినియోగదారుడు ఎప్పుడు మొదటిదారుడే మొదటి బెనిఫిషరీ ఉండాలి. కానీ ఎల్ఐసిలో మాత్రం థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో ఉంటున్నాడు. ఫస్ట్ ఎల్ఐసి ఏజెంట్ లబ్ధి పొందుతున్నారు. వీరు కట్టే ప్రీమియంలో ప్రతి నెల వారికి వెళ్తుంది, వారికి కన్వెంట్ రూపంలో ఎల్ఐసి ఏజెంట్లకు వెళ్తుంటుంది. అలాగాక వీరు కట్టే జీతాలతోనే ఎల్ఐసి ఆఫీసర్లు వాళ్ళకి శాలరీస్ తీసుకుంటున్నారు. కానీ ఫైనల్ సెటిల్మెంట్కి వచ్చేసరికి మాత్రం వినియోగదారుడు ఎవరైతే ఎల్ఐసి పాలసీదారుడు ఉన్నాడో వారికి ఫైనల్ సెటిల్మెంట్ ఆశాజనకంగా లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఎల్ఐసి మీద దృష్టి పెట్టాలి. ఎల్ఐసిలో కట్టే డబ్బులు దానిపైన లేట్ ఫీజు కానీ జిఎస్టీలు కానీ ఇవి దారుణంగా ఉంటాయి, ప్రాసెసింగ్ ఫీజులు అనేసి వీటిని అన్నింటినీ నియంత్రించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఎల్ఐసిలో కట్టేది కూడా ఎవరైనా కుటుంబంలో మరణిస్తే ఆ అమౌంట్ కుటుంబానికి ఆర్థికంగా భరోసాగా ఉండాలనే ఉద్దేశంతోనే ఆ ఎల్ఐసి స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ప్రైవేట్ ఇన్సూరెన్స్లు వస్తే 1.25 లక్ష కండిషన్స్ ఉంటాయి. భూమి మీద అన్ని ఏ దేశంలో లేనన్ని కండిషన్స్ మన భారతదేశంలోని ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రజలను పిక్క తింటుంటాయి. ఇది చాలా దారుణమైన విషయం. కాకపోతే ఎక్కువ మంది పట్టించుకున్న లేకనో లేకపోతే నాయకులు ప్రజల కొరకు పనిచేసే నాయకులు లేకనో కొన్ని కొన్ని అంశాల్లో భారతదేశం ఇంకా వెనుకబడిపోతూనే ఉంది. ముఖ్యంగా ఇన్సూరెన్స్ రంగం మాత్రం తీవ్రమైన సంక్షోభం, తీవ్రమైన స్కామ్ జరుగుతున్నాయి ఇందులో. దీనిపైన మరింతగా కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ఇప్పుడు తీసుకున్న నిర్ణయం 100కు 100% ప్రజలకు ఉపయోగపడే నిర్ణయం. ఒక గంటలోనే క్లెయిమ్ను ఆథరైజేషన్ చేసుకోవడం, 3 గంటల్లో 3 రోజుల్లోనే దీన్ని ఫైనల్ సెటిల్మెంట్ చేయడం అనేసి మంచి నిర్ణయం. ఆ కుటుంబానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అలాగే వాహన రంగం పైన కూడా ఒకసారి ప్రభుత్వం కూడా దృష్టి పెడితే బాగుంటుంది అనేసి ఉంటుంది. అసలు ఇంకా ఈ విషయాలన్నీ మళ్ళీ రాను రాను మాట్లాడచ్చు. కానీ ఇలాంటి తీసుకున్న నిర్ణయం మాత్రం స్వాగతించింది అయింది. ఈ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వాలు కానివ్వండి, వారు వివిధ స్కీములు ఇస్తున్నారు. ఉదాహరణకు తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి స్కీమ్ కింద బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం పెడుతుంది. మహిళలకు ఇది ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. మహిళలకు ఉచిత ప్రయాణం అంటే అందులో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వెల్ బిజినెస్ ఉమెన్స్ ఉన్నారు, టీచర్స్ ఉంటున్నారు, డాక్టర్స్ ఉంటున్నారు, అడ్వకేట్స్ ఉంటున్నారు.
ప్రైవేట్ ఎంప్లాయీస్ ఉంటున్నారు. ఇది మీరు ఎవరికి పెట్టాల్సింది అంటే ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వారికి, స్టూడెంట్స్ ఉన్నారో వారికి మీరు ఫ్రీగా ఇస్తే వారికి కొంచెం అవుతుంది. ఇందులో మీరు ఓపెన్గా చెప్తున్నారు అందరికీ ఇవ్వాల్సిందే, మహిళలు అందరికీ. దానివల్ల యూజ్ ఏముంటుంది? మీరు మహిళలకు అందరికీ ఇవ్వడం కాకుండా ఎవరైతే నీడ్ ఆర్థిక స్తోమత లేకుండా ఉంటుందో, ఉదాహరణకి ఒక పల్లెటూరులో వాళ్ళు కూరగాయలు పండించుకుంటే సిటీకి వచ్చి మార్కెటింగ్ చేసుకున్న వాళ్ళు ఉంటారో వారికి కల్పించండి, తప్పులేదు. డైలీ వేజెస్ కింద సిటీకి వచ్చి కష్టపడుతున్నారు వాళ్ళకి కల్పించండి, తప్పులేదు. స్కూల్లో ఆడపిల్లలకు, కాలేజీలో చదివే ఆడపిల్లలకు ఉన్నారో కలిపియండి, తప్పులేదు. కానీ గవర్నమెంట్కి టీచర్స్కి అవసరం ఏముంటుందండి? సాలరీ రావట్లేదా? అదొక్కటే కాదు, ఈ ఇన్సూరెన్స్ అనేది అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వంలోని ఈ ఒక చిన్న లొసుగులు. ఈ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్క పౌరుడికి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క పౌరుడికి ఒక 20 లక్షల రూపాయల పేరు మీద ఇవన్నీ స్కీములు తీసేసి ప్రతి పౌరుడికి 20 లక్షల స్కీమ్ పై 20 లక్షల వర్త్ ప్రీమియం ప్రభుత్వం పే చేస్తే ఆ కుటుంబంలో ఎవరైనా జరిగిపోతే, చనిపోతే ఆ కుటుంబానికి ఆ 20 లక్షలు ఎంతో కొంత ఆర్థిక సహాయం ఉంటుంది. ఆ బాధ నుంచి వాళ్ళకి ఏదైనా ఆర్థిక అవసరాల నుంచి వాళ్ళని బయటపడగలుగుతారు. చదువులలో కానీ, పెళ్ళిళ్ళకు కానివ్వండి, ఆరోగ్యపరంగా కానీ బయటపడగలుగుతారు. ఈ దిశగా ప్రభుత్వాలు ఆలోచించడం లేదు. ప్రజలకు అవసరమైన పథకాలను ప్రభుత్వాలు ఇవ్వట్లేదు. ప్రజలకు ఏది అవసరం లేకుండా, అవసరం లేని పథకాలు ఇస్తుంది. ఏదైతే అవసరం ఉన్న పథకాలు మాత్రం ప్రభుత్వం ప్రజలకు ఇవ్వడం లేదు. ఇన్సూరెన్స్ అందరికి ఇవ్వాల్సిందే, విద్య అందరికి ఇవ్వాల్సిందే, ఆరోగ్యం అందరికి ఇవ్వాల్సిందే. కానీ ఇప్పుడు ఏముందండి? ఫ్రీ బస్ పెట్టారు అందరూ. అసలు వాళ్ళ గవర్నమెంట్ ఉన్నవాడికి ఇంకా ఉన్నవాడిని ఇంకా ఉన్నతంగా చేసేలాగానే గవర్నమెంట్ ఆలోచనలు ఉంటున్నాయి. కానీ పేదవాడిని ఉన్నతంగా చేసేటట్టు గవర్నమెంట్ ఆలోచనలు అయితే ఉండడం లేదు. దీనిపైన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడికి ఒక 20 లక్షల వరకు హెల్త్ బెనిఫిట్స్ ఉండాలి. ప్లస్ ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి 20 లక్షల రూపాయలైన పాలసీ ఉండాలి. అప్పుడు ఎంతో కొంత కుటుంబం మళ్ళీ వెనక పడిపోకుండా భరోసాతో కొంచెం ముందటికి వెళ్ళగలుగుతుంది, ధైర్యంగా నిలబడి పోరాడుతుంది. వీటి అన్నిటిపైన ప్రభుత్వం దృష్టి పెడుతుందనేసి ఆశిస్తున్నాం. ఏదేమైనా కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మాత్రం ఇది అందరూ స్వాగతించాల్సిందే.